గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. ఏడుగురు సూర్యులు కూడా ఈ ప్రపంచంలో, ఈ జగత్తులో ఉన్నటువంటి మానవులందరికీ కూడా అనుకూలమైనటువంటి కాంతిని ఇస్తూ ఈ జగత్తుని ప్రకాశింపచేస్తున్నారు. అంటే ప్రతికూలమైనటువంటి కాంతిని కాకుండా అనుకూలమైనటువంటి కాంతిని ఇస్తూ ప్రకాశింపజేస్తున్నారు. విపరీతమైన తాపం ఎక్కువైపోతే ఈ ప్రాణివర్గం అంతా కూడా నశించిపోతుంది. నశించిపోతే సృష్టి అంతా నాశనమైపోతుంది. అందువల్ల ఈ పరమాత్మ చేత సృష్టించబడినటువంటి ఈ జగత్తుని, అందులో ఉన్నటువంటి ఈ ప్రాణివర్గాన్ని రక్షించటం కోసం వాళ్ళు అనుకూలంగా వాళ్ళ యొక్క కాంతిని ప్రసరిస్తున్నారు. తే అస్మై సర్వే దివమాతపంతి ఊర్జందుహానా అనపస్ఫురంత ఇతి. ఈ విధంగా ఏడుగురు సూర్యులున్నారు. ఆ ఏడుగురు సూర్యులు ఈ జగత్తుని ప్రకాశింపచేస్తున్నారు. ఈ జగత్తులో సంచరించేటటువంటి ప్రాణివర్గానికి అనుకూలంగా వాళ్ళు ప్రకాశిస్తున్నారు అని చెప్పి ఎనిమిదవ సూర్యుడు గురించి మనకి తెలియజేస్తోంది శృతి. కేవలం ఈ ఏడుగురు సూర్యులే కాకుండా ఎనిమిదవ సూర్యుడు కూడా ఉన్నాడు అని చెప్తోంది. ఆయన ఎక్కడ ఉంటాడు, ఆయన పేరేమిటి అనంటే కశ్యపోష్టమః సమహామేరున్న జహాతి. ఆ ఎనిమిదవ సూర్యుడి పేరు కశ్యపుడు. ఆయన మేరుపర్వతం దగ్గరే సంచరిస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా ఆయన అక్కడే ఉంటాడు. మేరుపర్వతాన్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. సమహామేరున్న జహాతి అని చెప్పి తస్యైషా భవతి, ఆ మేరుపర్వతం దగ్గరే ఉన్నటువంటి ఆ కశ్యపుడు అనే పేరుగల సూర్యుడికి సంబంధించిన మంత్రం ఈ విధంగా ఉన్నది. అంటే ఆ సూర్యుని యొక్క ప్రభావాన్ని తెలియజేసేటటువంటి మంత్రము ఈ విధంగా ఉన్నది. యత్తే శిల్పం కశ్యపరోచనావత్ ఇంద్రియావత్ పుష్కలం చిత్రభాను యస్మిన్ సూర్యా అర్పితా సప్తసాకం తస్మిన్ రాజానమధివిశ్రయేమమితి అని. ఈ మంత్రం ద్వారా కశ్యపుడు అనే పేరుగల ఎనిమిదవ సూర్యుని యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తోంది. యత్తే శిల్పం కశ్యపరోచనావత్, ఓ కశ్యపుడు అనే పేరుగల ఓ సూర్యుడా, నీ యొక్క పని ఏమిటి, కర్తవ్యం ఏమిటి అనంటే ఈ జగత్తుని ప్రకాశింపచేయటమే నీ యొక్క కర్తవ్యం, దినచర్య అదే నీకు.
అటువంటి జగత్తుని ప్రకాశింపచేసేటటువంటి ఒకానొక విశిష్టమైన క్రతువులో ఈ సప్తసూర్యుల్ని ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆరోగుడు, భ్రాజుడు, పటరుడు, పతంగుడు అనే ఏడుగురు సూర్యుల్ని ఆ కర్మయందు ఆయన నియమిస్తున్నాడట. అంటే ఆయన మేరుపర్వతం దగ్గరే ఉంటాడు. ఈ ఏడుగురు సూర్యులు కూడా ఆయన యొక్క ఆజ్ఞను అనుసరించి ఈ జగత్తంతటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉంటారు. ఈ ప్రకాశింపచేసేటటువంటి కర్మలో పనిలో నియమించింది ఎవరు అనంటే కశ్యపుడు అనే పేరు గల 8వ సూర్యుడు. యత్తే శిల్పం కశ్యపరోచనావత్ ఇంద్రియావత్ పుష్కలం చిత్రభాను యస్మిన్ సూర్యా అర్పితా సప్తసాకం. ఆ కశ్యపుని యొక్క స్వభావము లక్షణము ఏమిటి అనంటే రోచనావత్ అని చెప్పింది. అంటే ప్రకాశవంతమైనటువంటి స్వరూపం కలవాడు ఆ కశ్యపుడు. ఇంద్రియావత్ పుష్కలం చిత్రభాను, అంతేకాకుండా ఇంద్రియావత్ శరీర సామర్థ్యాన్ని ఇచ్చేటటువంటి స్వభావం కలవాడు అని మనకి ఈ విశేషణం ద్వారా తెలుస్తోంది. మనకి లోకంలో కూడా ప్రస్తుత కాలంలో ఆరోగ్య పరిస్థితులు బాలేక వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు విటమిన్లు తక్కువైనాయి, విటమిన్ డి చాలా తక్కువైంది, దానికోసం మీరు మందులు వాడండి అని మందులు ఇస్తూ పొద్దున పూట సూర్యరశ్మిలో కాసేపు కూర్చోండి అని కూడా మనకి సలహా ఇస్తూ ఉంటారు. ఎందుకు అనంటే సూర్యరశ్మి మన శరీరం మీద పడటం వల్ల మన శరీరంలో ఒకానొక పుష్టి అభివృద్ధి అవుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా అభివృద్ధి అవుతాయి. అంటే మనకి శరీరానికి కావలసినటువంటి విటమిన్లన్నీ కూడా సూర్యుని యొక్క కిరణాల వల్ల లభిస్తాయి అని మనకి ఈ విశేషణం ద్వారా తెలుస్తోంది. ఇంద్రియావత్ పుష్కలం చిత్రభాను. పుష్కలం అంటే కాంతి కలవాడు అని చెప్పాం కదా, ఆ కాంతి కూడా సంపూర్ణమైనటువంటి కాంతి, ఆయన దగ్గర పుష్కలంగా కాంతి ఉంటుంది. చిత్రభాను అంటే వివిధ రశ్మియుక్తం అని అన్నారు. అనేక రకాల కిరణాలతో కూడి ఉంటాడు ఆయన. మనకి మామూలుగా పొద్దున పూట సూర్యుడు ఎర్రగాను, సాయంత్రం పూట ఎర్రగా, మధ్యాహ్నం పూట తెల్లగా ఇట్లా కనిపిస్తూ ఉంటాడు. ఆయన యొక్క కిరణాలు రకరకాల రంగుల్లో ఉంటాయని మనకి ఉపనిషత్తులు బోధించినాయి. ఛాందోగ్యము, బృహదారణ్యకం ఇట్లా ఇటువంటి కొన్ని ఉపనిషత్తులు బోధించినాయి.
అటువంటి చిత్ర విచిత్రమైనటువంటి రంగులతో కూడిన కిరణాలు కలవాడు ఆ సూర్యుడు. ఇంద్రియావత్ పుష్కలం చిత్రభాను యస్మిన్ సూర్యా అర్పితా సప్తసాకం. అటువంటి కశ్యపుడు అనే పేరు గల 8వ సూర్యుడు ఈ ఆరోగుడు మొదలైనటువంటి 7 సూర్యులని జగత్తుని ప్రకాశింపచేసేటటువంటి కర్మలో నియమించాడు. అందువల్ల ఆ కశ్యపుణ్ణి ఈ మంత్రం ద్వారా ప్రార్థిస్తున్నారు. ఈ మంత్రంలో సగభాగం ద్వారా కశ్యపుని యొక్క గొప్పతనాన్ని, సామర్థ్యాన్ని చెప్పి ఆ తర్వాత కశ్యపుణ్ణి ప్రార్థిస్తున్నారు మిగతా సగభాగంతో. తస్మిన్ రాజానమధివిశ్రయేవమితి. జగత్ప్రకాశ రూపమైనటువంటి కర్మలో 7 సూర్యులని ఎలా అయితే నియమించావో, ఈ ఆరుణకేతుకాగ్ని చయనాన్ని చేస్తున్నటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన్ని కూడా నువ్వు ఆ కర్మయందు నువ్వు నియమించు. అంటే ఈ యజమానుణ్ణి కూడా ప్రకాశవంతుడిగా చెయ్యి. అంటే 10 మందిలో బంధువులలోనూ మిత్రవర్గంలోనూ లోకంలోనూ మంచి కీర్తివంతుడుగా, మంచి కాంతివంతుడుగా అనుగ్రహించు నువ్వు అని ఒక అర్థము. అలాగే మనం వెనకాల ఉదక స్వరూపుడైనటువంటి ఆరుణకేతుకాగ్నికి సంబంధించిన విషయాల్లో చెప్పుకుంటూ ఈ కర్మానుష్ఠాత ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆదిత్య స్వరూపాన్ని పొందుతాడు. పొంది అక్కడి నుంచి లోకానికి కావలసినటువంటి ప్రయోజనాలన్నీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు అని మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. ఈ ఆరుణకేతుక చయనాన్ని చేసేటటువంటి యజమాని ఈ లోకంలో ఈ శరీరంతో ఉన్నంతకాలం మిత్రవర్గంలో బంధువర్గంలో చాలా ఉత్తమమైన వాడుగా, ప్రధానమైన వాడుగా, మంచి కీర్తిమంతుడుగా ఉండేట్టుగా అనుగ్రహించి, ఆ తర్వాత ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ జగత్తుని ప్రకాశింపచేసే కర్మలో ఈ యజమానుణ్ణి నియమించు అని ఈ మంత్రం ద్వారా ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత ఈ ఏడుగురు సూర్యులని జగత్తుని ప్రకాశింపచేసేటటువంటి కర్మలో నియమించారు అని మనం ఈ మంత్రంలో తెలుసుకున్నాం. ఆ నియమించటం అనేది ఏ విధంగా జరిగింది, ఎలా నియమించాడు, ఆ విషయంలో కొద్దిగా వివరణ ఇస్తోంది శృతి. తే అస్మై సర్వే కశ్యపా జ్యోతిర్లభంతే తాన్ సోమః కశ్యపాదధి నిర్ధమతి భ్రస్తా కర్మ కృది వైవం అని చెప్పింది.
ఈ ఏడుగురు సూర్యులు కూడా ప్రతిరోజు కశ్యపుడు అనేటటువంటి సూర్యుడి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నుండి కాంతిని సంపాదించి ఆ కాంతితో ఈ జగత్తుని ప్రకాశింపజేస్తున్నారు. తే అస్మై సర్వే కశ్యపా జ్యోతిర్లభంతే. అంటే వీళ్ళు సూర్యులే కదా, వీళ్ళ దగ్గర జ్యోతిస్సు లేదా, వీళ్ళ దగ్గర కాంతి లేదా, వీళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవటం ఏమిటి అనే మనకి సందేహం కలగచ్చు. అంటే స్వతహాగా వీళ్ళు సూర్యులే, జ్యోతిష్మంతులే, కానీ కొద్దిగా అంధకారం కూడా కలిసి ఉంటుంది వీళ్ళ దగ్గర. అంటే ఆ కశ్యపుడు లాగా సంపూర్ణమైనటువంటి జ్యోతిష్మంతులు కారు వీళ్ళు. అందువల్ల ప్రతిరోజు ఆయన దగ్గరకు వెళ్ళి ఆ జ్యోతిస్సుని తీసుకొని వచ్చి జగత్తుని ప్రకాశింపజేస్తూ ఉంటారు. ఈ విషయంలో చంద్రుడు వీళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. ఎట్లా అంటే తాన్ సోమః కశ్యపాదధి నిర్ధమతి. చంద్రుడే ఈ ఏడుగురు సూర్యుల్ని పిలుచుకు వెళ్ళి ఆ కశ్యపుడి దగ్గర నుంచి కాంతిని వీళ్ళకి అందేలాగా చేస్తూ ఉంటాడు మధ్యలో ఉండి. ఇది ఎలా ఉంది అని అంటే వేదము ఒక లౌకికమైనటువంటి ఉదాహరణని ఇస్తోంది. భ్రస్తా కర్మ కృది వైవం అని ఇస్తోంది. లోకంలో బంగారు వస్తువులు తయారు చేసేటటువంటి కంసాలి ఏం చేస్తూ ఉంటాడంటే అతనికి వేరే వాళ్ళు ఇచ్చినటువంటి బంగారాన్ని తీసుకొని మూసలో వేసి తోలుతిత్తితో ఆయన వాయువుని ప్రేరేపిస్తాడు. తద్వారా అగ్ని బాగా ప్రజ్వలిస్తుంది. ఆ ప్రజ్వలించినటువంటి అగ్నిలో ఆ బంగారాన్ని బాగా ముద్దలాగా చేస్తాడు, కరగబెడతాడు. కరగబెట్టడం వల్ల బంగారంలో కలిసినటువంటి ఏదైనా మాలిన్యము, ఏదైనా మరొక లోహం ఏదైనా ఉన్నట్లయితే అది బయటపడుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా చంద్రుడు ఆ బంగారు వస్తువులు చేసేటటువంటి వాడు చేసే పనిని ఈ చంద్రుడు చేశాడు. ఈ సప్తసూర్యులు కూడా స్వతహాగా జ్యోతిష్మంతులే, కానీ కొద్దిగా అంధకారంతో కూడి ఉంటారు కాబట్టి వాళ్ళని సంపూర్ణ జ్యోతిష్మంతులు చేయాలనే ఉద్దేశ్యంతో వాళ్ళందరినీ కశ్యపుడి దగ్గరికి తీసుకువెళ్ళి కశ్యపుడి దగ్గర నుంచి కాంతిని వాళ్ళకి అందేలాగా చేశాడు. తద్వారా వీళ్ళందరూ సంపూర్ణమైనటువంటి జ్యోతిష్మంతులైనారు. తాన్ సోమః కశ్యపాదధి నిర్ధమతి భ్రస్తా కర్మ కృది వైవం అని చెప్పి ఇటు తర్వాత సూర్యుల విషయంలో 7 ఉన్నారని, 8 మంది ఉన్నారని మనం ఇంతవరకు తెలుసుకున్నాం. ఈ విషయంలో అనేక మంది మహర్షులు అనేక రకాలుగా వాళ్ళ యొక్క అభిప్రాయాలని తెలియజేశారు. ఎలా అనంటే ప్రాణో జీవానీంద్రియ జీవాని సప్తశీర్షణ్యాః ప్రాణాః సూర్య ఇత్యాచార్యాః అని. ఇక్కడ ప్రాణశబ్దం చేత ఒక మహర్షి యొక్క అభిప్రాయం తెలియబడుతోంది. అంటే మన శరీరంలో వాయువు సంచరిస్తూ ఉంటుంది. ఆ వాయువే ఒక్కొక్క స్థానంలో ఉండటం వల్ల ఆ వాయువుకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఎలా అంటే హృది ప్రాణో గుదేపానః సమానో నాభిసంస్థితః ఉదానః కంఠదేశస్థః వ్యానః సర్వశరీరగః. ఆ వాయువు హృదయంలో ఉన్నట్లయితే ప్రాణవాయువని, అధోభాగంలో ఉన్నట్లయితే దాన్ని అపానవాయువని, నాభిస్థానంలో ఉన్నట్లయితే దాన్ని సమాన వాయువని, కంఠదేశంలో ఉన్నట్లయితే ఉదాన వాయువు అని, శరీరం మొత్తం సంచరిస్తూ ఉన్నట్లయితే దాన్ని వ్యానవాయువు అని ఈ విధంగా ఒక్క వాయువుకే అనేక రకాలుగా పేర్లు మనకు కనిపిస్తున్నాయి. దీన్ని వృత్తిభేదం చేత నామభేదము అని అంటారు. అలాగే ఇక్కడ ప్రాణశబ్దం చేత ఏమిటంటే మన ముఖంలో నోటి ద్వారా రెండు నాసికముల ద్వారా సంచరించేటటువంటి వాయువు ఏదైతే ఉన్నదో ఆ వాయువుకి సంబంధించిన 7 వృత్తులు ఏవైతే ఉన్నాయో అవే ఇక్కడ సప్త సూర్యులు, 7 సూర్యులు అవే అని ఒక మహర్షి అభిప్రాయపడ్డారు. అంటే ఇందాక చెప్పినటువంటి సప్త సూర్యులు వేరేగా ఎవరూ లేరు, ఈ మన ముఖంలో సంచరించేటటువంటి వాయువే, ఆ వాయువుకి సంబంధించినటువంటి వృత్తి విశేషములే సూర్యులు, సప్త సూర్యులు అని ఒక మహర్షి అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత మరొక మహర్షి ఏమన్నారంటే జీవాని అని అన్నారు. ఇక్కడ జీవశబ్దం చేత మరొక మహర్షి యొక్క అభిప్రాయం తెలియబడుతోంది. ఆయన అభిప్రాయంలో ఏమిటి అనంటే మహత్తు, అహంకారము, పంచతన్మాత్రలు, అంటే పృథివీ తన్మాత్ర, అప్తన్మాత్ర, తేజస్తన్మాత్ర, వాయుతన్మాత్ర, ఆకాశ తన్మాత్ర, ఇలా పంచభూతాలకు సంబంధించిన తన్మాత్రలు, మహత్తు, అహంకారము, ఈ 7 సప్తసూర్యులతో సమానము, ఈ 7 సప్తసూర్యులు అని మరొక మహర్షి అన్నారు. ఇంద్రియ జీవాని అని మరొక మహర్షి అన్నారు. అంటే మన శరీరంలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, త్వక్చక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణములు, ఈ పంచజ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి, ఈ ఏడు కలిపితే సప్తసూర్యులు. సప్తసూర్యులు వేరేగా ఎవరూ లేరు, ఈ ఏడు సప్తసూర్యులు అని మరొక మహర్షి అభిప్రాయపడ్డారు. ఈ మూడు మతాలు కాకుండా మరొక మతం కూడా ఉన్నది అని చెప్తోంది. సప్తశీర్షణ్యాః ప్రాణాః. మన శిరస్సులో ఎన్ని ఛిద్రములైతే ఉన్నాయో ఆ ఛిద్రములే సప్తసూర్యులు అని మరొక మహర్షి అభిప్రాయపడ్డారు. అంటే రెండు చెవులు, రెండు కళ్ళు, రెండు నాసికలు, ఒకటి ముఖము, ఇవన్నీ కలిపితే సప్తఛిద్రములు. ఈ ఏడు ఛిద్రములు మన శిరస్సులో ఉంటాయి, ఇవే సప్తసూర్యులు అని మరొక మహర్షి అన్నారు. ఈ విధంగా సప్తసూర్యుల విషయంలో మహర్షుల యొక్క అనేక మతభేదాలను మనకి చెప్పింది శృతి. ఈ విషయంలో భాష్యకారులు సాయణాచార్యులు వారు ఏమన్నారంటే, ఇప్పుడు ఈ మంత్రం ద్వారా చెప్పినటువంటి మహర్షుల యొక్క మతభేదాలన్నీ కూడా గౌణ సూర్యులే, అంతేగాని ముఖ్య సూర్యులు కాదు. ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయ భేదాలే కానీ ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి సూర్యుల్ని గురించి చెప్పేటటువంటి విషయాలు కావు అని చెప్పారు. సరే, ఆ తర్వాత మొట్టమొదట్లో మనం చెప్పుకున్నటువంటి ఆరోగాది సప్తసూర్యులు ఎవరైతే ఉన్నారని చెప్పుకున్నామో వాళ్ళని ఎవరైనా చూశారా? కేవలం వేదం చెప్పడం మాత్రమేనా? వాళ్ళని ప్రత్యక్షంగా ఎవరైనా చూశారా? మనం ఏదైనా కూడా లోకంలో ఎవరో చెప్పిన విషయాన్ని మనం అంత బాగా నమ్మము. ఎవరైనా ప్రత్యక్షంగా చూస్తే వాడిని మనం అడిగి వాడి ద్వారా మళ్ళీ మనం ఆ విషయాన్ని మనం తెలుసుకుంటాం, దాన్ని మనం విశ్వసిస్తాం. అలాగే ఇక్కడ కూడా ఆ సప్తసూర్యులను ఎవరైనా ప్రత్యక్షంగా చూశారా అనంటే, అపశ్యమహమేతాన్ సప్తసూర్యానితి పంచకర్ణో వాత్స్యాయనః సప్తకర్ణశ్చ ప్లాక్షిః ఆనుశ్రవిక ఏవ నౌకశ్యప ఇతి ఉభౌ వేదయితే నహి శేకుమివ మహామేరుం గంతుం అని. వత్సుడు అనే పేరు గల ఒకానొక మహర్షి, ఆయన యొక్క కుమారుడు పంచకర్ణుడు. ఆ పంచకర్ణుడు ఈ సప్తసూర్యులని నేను చూశాను అని చెప్పాడట. అపశ్యమహమేతాన్ సప్తసూర్యానితి. పంచకర్ణుడు అనే పేరు గల మహర్షి ఈ ఏడుగురు సూర్యులని ప్రత్యక్షంగా చూశాడట. అలాగే సప్తకర్ణశ్చ ప్లాక్షి, ఇంకా ఎవరైనా చూశారా అనంటే ప్లక్ష మహర్షి యొక్క కుమారుడైనటువంటి సప్తకర్ణుడు అనే పేరు గల మహర్షి, ఆయన కూడా ప్రత్యక్షంగా ఈ ఆరోగాది సప్తసూర్యులని చూశాడట.
సప్తకర్ణశ్చ ప్లాక్షి. ఈ విధంగా వాళ్ళు చెప్పిన మాటలే ఇవి. మేము ఆ ఏడుగురు సూర్యులని ప్రత్యక్షంగా చూశామని చెప్తూ మిగతా విషయాలని చెప్పడానికి పూనుకుంటున్నారు. ఈ సందర్భంలో మనకి చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మనం ఈ సందర్భంలో తెలుసుకోవాలి. మనం మొదట్లో అనుకున్నాం ఆకాశంలో కనిపించేది ఒకటే సూర్యుడు, కానీ ఆయన కంటే అధికమైనటువంటి సూర్యులు అనేక మంది ఉన్నారని మనకి మంత్రాల్లో తెలుసుకున్నాం. మరి ఒక్క సూర్యుడు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాడు, మిగతా సూర్యులందరూ కూడా ఎందుకు కనిపించట్లేదు అని అంటే దానికి సమాధానం భాష్యకారుడు రాస్తూ, ఈ ఆరోగాది సప్త సూర్యులలో ఒక్క సూర్యుడు మాత్రమే మనకి సన్నిహితంగా ఉన్నాడు, అంటే భూలోకానికి సన్నిహితంగా ఉన్నాడు. సన్నిహితంగా ఉండటం వల్లే ఆయన మాత్రమే మనకు కనిపిస్తున్నాడు. మిగతా సూర్యులందరూ కూడా దూరంగా ఉన్నారు, వ్యవధానంగా ఉన్నారు. వాళ్ళకి మనకి మధ్యలో అనేక వ్యవధానం ఉన్నాయి, అంటే అడ్డులు చాలా ఉన్నాయి. అందువల్ల ఆ ఆరుగురు సూర్యులు కనిపించరు, ఈయన మాత్రమే సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి మనకు కనిపిస్తున్నాడు అని సమాధానం చెప్పారు. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, ఈ సప్త సూర్యుల విషయంలో కొంతమంది ఆధునిక శాస్త్రజ్ఞులు, సైన్స్ శాస్త్రజ్ఞులు, ఈ సూర్యులు ఎవరూ లేరు, ఈ ఆరోగాది శబ్దములన్నీ కూడా ఆ సూర్యుని యొక్క 7 రంగులని తెలియజేస్తాయి అని కొంతమంది అభిప్రాయపడ్డారు. ఏదో వాళ్ళేదో కొత్తగా పరిశీలన చేసి పరిశోధన చేసి మేము ప్రత్యక్షంగా చూసామని ఈ మధ్య బాగా ప్రచారం చేస్తున్నారు. ఆ విషయాన్ని అక్కడ ఉంచండి. ఇక ప్రకృతంలో ఏడుగురు సూర్యుడిని ప్రత్యక్షంగా చూశామని సప్తకర్ణుడు, పంచకర్ణుడు అనే పేరు గల మహర్షులు మనకి తెలియజేశారు. తెలియజేస్తూ 8వ సూర్యుణ్ణి మేము చూడలేకపోయాము, ఆయన మాకు ఆనుశ్రవిక అని అన్నారు. అంటే వేదం ద్వారా ఆయన యొక్క స్వరూపాన్ని మేము కూడా అలానే తెలుసుకోవాలి. మేము ఎంత బాగా తపస్సు చేసినా కూడా మాకు మాత్రం ఆయన స్వరూపాన్ని చూసే, ప్రత్యక్షంగా చూసేటటువంటి భాగ్యం లభించలేదు. మాకు కూడా ఆయన ఆనుశ్రవికుడే, అంటే గురువు వలన తెలుసుకోవలసినటువంటి విషయము. ఇప్పుడు పరమాత్మ స్వరూపాన్ని గురువు ద్వారా ఉపనిషత్తులు చెప్పిన విధంగా మనం తెలుసుకుంటాం. ఆ తర్వాత పరమాత్మని మనం సాధన ద్వారా మన హృదయంలో మనం దర్శించుకుంటాం. అలానే ఇక్కడ వేదం చెప్పినటువంటి విషయాలను మనం తెలుసుకోవాలి అని అంటే ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు చెప్పిన విధంగా మనం ఆ విషయాలని అర్థం చేసుకొని తద్వారా మనం ఆ స్వరూపాన్ని దర్శించటం కోసం ప్రయత్నించాలి. అదే విషయాన్ని ఇక్కడ చెప్తూ మాకు కూడా ఆయన కశ్యపుడు ప్రత్యక్ష గోచరుడు కాదు, ఆనుశ్రవికుడే అని అర్థం